తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ చేసే ఆలోచనను విరమించుకోవాలని ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు నెతకాని, మహర్ కుల సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బిజెపి, దాని అనుబంధ సంస్థలు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కలిసి ఉన్న కులాలను మతాలను వారి రాజకీయ లబ్ధి కొరకు రెచ్చగొడుతూ అధికారం చెలాయించడానికి పార్లమెంటరీ చట్ట సభల్లో చేయాల్సిన వర్గీకరణను వారి ఎజెంట్ అయిన సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీ చంద్ర చూడ్ రాసి ఇచ్చిన స్కిప్ట్ ఇప్పించారని గవ్వల శ్రీకాంత్ అన్నారు. దానిని అమలు చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కమీషన్ వేసి అభిప్రాయాలు తీసుకొని అమలు చేయాలని చూస్తుందని గవ్వల శ్రీకాంత్ అన్నారు.
ఎస్సీ రిజర్వేషన్ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అది చట్టబద్ధత లేనటువంటిది. ఎవరో ప్రేరేపిస్తే ఇచ్చినటువంటి ఆ తీర్పు మరి భారత అత్యున్నతమైనటువంటి స్థానమైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చంద్రచూడ్ గారు కేవలం తన వ్యక్తిగతంగా దళితులు గిరిజనులు కొట్లాడుకోవాలని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ దాని అనుబంధ సంస్థలకు అనుకూలంగా వారు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని ఈరోజు చంద్రచూడ్ గారు ఇచ్చినటువంటి తీర్పే ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో మరి రాజ్యాంగం ఉంది. ఒక రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటిదే సుప్రీంకోర్టు. మరి ఆర్టికల్ 3.1 ప్రకారం మరి ఏ రకంగా చేయాలి, ఏ రకంగా చెప్తుందనేటువంటి విధంగా చంద్రచూడ్ గారికి తెలియకపోతే మరి ఎవరు తెలవాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ జరిగితే రాష్ట్రపతి నుంచి ఉంటే పార్లమెంట్, రాజ్యసభ నుంచి మొదలుకుంటే సుప్రీంకోర్టు నుంచి సీఎం పిఎంల వరకు అది వర్గీకరణ జరగాలి, మీకు దమ్ముంటే అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మీరు ఏదైనా ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చుకునేది ఉంటే బయట ఇచ్చుకోరండి, ఇక్కడ కాదు.
అసలు జనాభా లెక్కలు ఎట్లా వర్గీకరణ చేస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
మీరు ఏదైనా ఉంటే బయటికి వెళ్ళండి, స్లోగన్స్ ఇచ్చుకునేది ప్రెస్ స్టేట్మెంట్ ఇక్కడ కాదు.
ఏదైనా రాజ్యాంగ ప్రకారం జరగాలి, పార్లమెంట్ ద్వారా జరగాలని చెప్పేసి మేము కోరుతూ ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం విరుద్ధాన్ని అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరందరూ కూడా అయిపోతే బయటికి వెళ్ళాలి ప్లీజ్. లేదు లేదు, ఒక్క నిమిషం కూడా లేదు, 5 నిమిషాలు కూడా లేదు. మీరంతా వెళ్ళాలి ఇక్కడి నుంచి. నేనంటే స్లోగన్స్ ఇచ్చేది బయట ఇచ్చుకోండి.